Amangal master degree college నుండి మేనేజ్మెంట్ సహకారం, ప్రిన్సిపాల్ సహకారం వల్ల అధ్యాపక బృందంతో విద్యార్థిని విద్యార్థులు తీసుకురావడం జరిగింది. ఊటీ కొడైకెనాల్ దగ్గర ఊటీ దగ్గరికి రావడం జరిగింది. ఊటీలో ఏంటిది దీన్ని ఒకటి మ్యానుఫ్యాక్చర్ ఆఫ్ టీ పౌడర్ చూసాం, తర్వాత చాక్లెట్ తయారు చూసాం, తర్వాత అదేవిధంగా పిల్లలను అన్నీ చూయించుకుంటూ ఇప్పుడు బొటానికల్ పార్కుకు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది.
గట్టిగా మాట్లాడు సార్. So guys good morning and date time చూసుకోండి ఒకసారి. డేట్ వచ్చేసి 31 జనవరి అండ్ డేట్ టైం వచ్చేసి 6:19. సో ఈరోజు మన ట్రిప్ వచ్చేసి మొత్తం ఊటీ మొత్తం ఒక ట్రావెల్ అయితే చేస్తున్నాం అనమాట. అది కూడా 2 బస్సెస్ అయితే వస్తున్నాయి. నిన్నటి బస్ అయితే వెళ్ళిపోయింది అనమాట. అండ్ ఈ రోజు మనం గర్ల్స్కి సపరేట్ బస్సు, బాయ్స్కి సపరేట్ బస్సులు అయితే వెళ్తున్నాం. అది నేను అనుకుంటున్నా, బట్ ఇంకా ఎట్లా పోతారో మనకైతే తెలియదు. ఈ రోజు మొత్తం క్రేజీగా ఈ వీడియో అయితే నెక్స్ట్ లెవెల్ క్రేజీగా ఉండబోతుంది. ఎందుకంటే ఊటీ కాబట్టి ఊటీలో ఎట్లుంటుందో అందరికీ తెలిసిందే. మనం ఊటీకి అయితే వెళ్తున్నాం. అండ్ అక్కడ ఏందో స్పెషల్ ఉందంట, అది కూడా చూపిస్తా. సో గాయస్ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. డే థర్డ్ అనమాట ఈరోజు. సో గాయస్ చలో ఊటీకి పోయిన తర్వాత అక్కడికి పోయినాక మాట్లాడుకుందాం లొకేషన్ ఏ విధంగా ఉంది అండ్ అక్కడ వెదర్ ఎట్లా అండ్ ఏమేమి దొరుకుతాయి మనకు, అన్ని ఫెసిలిటీస్ అయితే ఉన్నాయా, ఉంటాయా ఉండవా, అవన్నీ అయితే అక్కడికి పోయినాక చూసుకుందాం గాయస్. చలో let's go. So guys మనం మైసూర్ సమీపంలో ఉన్న ఈ సంగం టూరిస్ట్ రూమ్స్ దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. ఇక్కడ రూమ్స్ తీసుకున్నాం. ఈ విధంగా ఇక్కడ రూమ్స్ తీసుకుని నైట్ మొత్తం ఇన్నే స్టే చేసినాం గాయస్. అండ్ స్నానాలు కూడా చేసుకున్నాం. పొద్దుగల 4ంటికి మా సారోళ్ళు లేపి స్నానం చేసుకోరు అంటే స్నానం కూడా చేసుకున్నాం. అండ్ ఇది గాయస్ మన బస్ వ్యూ అనేది. మనం ఇక్కడ నుంచి మైసూర్ వచ్చేసి ఒక 10 కిలోమీటర్స్ అయితే ఉంటుంది మైసూర్ ప్యాలెస్. సో ఒక 10 కిలోమీటర్స్ అయితే అది ఉంటుంది. అండ్ ఇప్పుడు మనం ఫస్ట్ ఈ రోజు పోయేది ఊటీకి. నెక్స్ట్ డే అంటే రేపు ఫిబ్రవరి 1 తారీఖుకి మనం మైసూర్ ప్యాలెస్కి అయితే వెళ్తున్నాం. అక్కడికి పోయి మైసూర్ ప్యాలెస్ గురించి కూడా మాట్లాడబోతున్నాం. కూడా మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను అన్నమాట మీకోసం. అండ్ గాయస్ ఈ రోజు అయితే తెలుసు కదా ఊటీకి అయితే వెళ్తున్నాం. సో గాయస్ 2 బస్సులు అయితే తీసుకున్నాం మనం. ఒక బస్ ఇది అండ్ ఇంకో బస్ అయితే బయట ఉందన్నమాట, చూసుకోండి అక్కడ. అది ఇంకో బస్. చిన్న చిన్నగా ఉన్నాయి, తిప్పి కొడితే ఇందులో ఓన్లీ 20 సీట్స్ మాత్రమే ఉన్నాయి. ఇవే బస్లా గర్ల్స్ సపరేట్ బాయ్స్ సపరేట్ అయితే పోతున్నాం. బాయ్స్ సపరేట్ ఉంటే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది బాయ్ నిజంగా. సో ఇక్కడ నుంచి 130 కిలోమీటర్స్ అయితే ఉందన్నమాట ఊటీ. అక్కడికైతే రీచ్ అయ్యి నెక్స్ట్ లెవెల్ పర్ఫార్మెన్స్ అయితే ఇవ్వబోతున్నాం. సో ఊటీ గురించి అక్కడికి పోయినాక డిస్కస్ చేద్దాం గాయస్. చలో. సో ఫైనల్గా ఊటీ దగ్గరలో అయితే ఉన్నాం. ఇంకో 60 కిలోమీటర్స్ అయితే ఊటీ రీచ్ అవుతాం. ఇప్పుడు తినాలి కాబట్టి ఇక్కడ ఉడిపి అనే హోటల్ దగ్గర అయితే ఆపినాం మామ.
బెంగళూరు టు ఊటీ రోడ్లు అయితే ఉంటుంది. సో ఇక్కడ కొంచెం తినేసి ఇంకా చలో ఇక్కడికి వెళ్ళి డైరెక్ట్ బస్సు కొడితే డైరెక్ట్ ఊటీలో పోయి పడతాం. ఇక ఆడ లొకేషన్ అనేది నెక్స్ట్ లెవెల్ ఉంది. ఇప్పుడే ఫొటోస్ అయితే చెక్ చేసిన అనమాట. ఒక లొకేషన్ అయితే కిరాకు ఉంది అనమాట, అది మీ అందరికీ చూపిస్తా. సో పక్కా చూడాల్సింది కొడుతున్నా గాయస్, ఎక్కడ స్కిప్ చేయకండి. అండ్ ఈరోజు ఫుడ్ వచ్చేసి టమాటా రైస్ మిక్స్ చేసి మొత్తం ఇక కర్రీ సపరేట్ చేయకుండా డైరెక్ట్ రైస్ మిక్స్ చేసి పెట్టేసారు అనమాట గాయస్. సో అది చలో తినేసి బయలుదేరుతాం. చెప్పండి సార్, ఏంది అది?
చాయ్ పత్తా, tea powder.
Tea powder natural.
Tea ఆకు మిషన్కి ఇచ్చి మిషన్లో
మన గోరింటాకు స్మెల్ వస్తుంది సార్. ఏమో మిషన్ నడుస్తున్నాయి లోపల, మొత్తం ఆకు మొత్తం మిక్స్ అవుతున్నాయి, చిన్న చిన్న కట్ పీసెస్ అయ్యి ఏదో ఏదో సందులో దొరుకుతుంది ఇక్కడ. అండ్ ఇది ఊటీలో ఉన్న ప్లేస్. ఫైనల్గా మనం ఊటీకి అయితే రీచ్ అయిపోయినాం. డైరెక్ట్ వచ్చేసి ఇది చాపత్తా how to make. వీళ్ళని ఏమన్నా అడిగినా కూడా మనకు ఆ భాష అర్థం కాదు, ఏం కాదు. వావ్ సార్, ఆ సందులకి వెళ్ళి ఎడిపోతున్నాయి సార్ అవి మనకు కనిపిస్తాయా? ఏవో మిషన్లు కింద నడుస్తున్నాయి మిషన్స్. ఓహో, ఇక్కడ ఓలు ఉంది కదా సార్ పెద్దగా. ఇవన్నీ ఇప్పుడు ఇవన్నీ సార్ మొత్తం నుజ్జు నుజ్జు అయిపోయినాయి సార్. అవి మొత్తం నుజ్జు నుజ్జు అయిపోయి ఇప్పుడు డ్రై అవుతాయా? మొత్తం నుజ్జు నుజ్జు అయిపోయినాయి. న్యాచురల్ రిసోర్సెస్ ఇదంతా. ఇది మన ఒడిశాలో అయితే ఉంది. సౌండ్కి మన వాయిస్కి ఏమో వినిపిస్తుందో వినిపిస్తుందో తెలియదు కానీ how to own create చాపత్తా, చాయ్ తాగే చాపత్తా ఇక్కడ క్రియేట్ అవుతుంది మామ. చూడండి ఎన్నిగానో మిషన్లు నడుస్తున్నాయో, చాలా మిషన్లు అయితే నడుస్తున్నాయి ఇక్కడ. అబ్జర్వ్ చేయండి ఒకసారి, మొత్తం ఏ మిషన్లే ఇవన్నీ. సో ఇది మిషన్ పాయింట్. అద్భుతంగా ఎట్లా వస్తుందంటే ఆ అదే మనం చేతి మీద రాసుకున్నాం కదా సార్ గోరింటాకు, మొత్తం మెయిన్ గోరింటాకు స్మెల్ మాత్రమే వస్తుంది ఫుల్గా. ముక్కు మాత్రం అదే ఉందన్నమాట. ముక్కు మొత్తం గడ్డ గడ్డ ఉన్నా కూడా ఇక్కడ క్లీన్ చేసేస్తుంది కటింగ్. పైకి పోతుందా కిందికి వస్తుందా సార్ అది, లేకపోతే ఆడనే ఆగిందా?
చేస్తుంది మొత్తం.
పోతుందా పైకి? ఫైనల్ వ్యూ. ఇంకా ఇక్కడ ఏమో మిషన్లు నడుస్తూనే ఉన్నాయి. ఇంకా సరౌండింగ్ చెక్ చేసుకుంటే బాగుందన్నమాట.
జాలి పడుతుంది, జాలి
సో ఫైనల్గా వచ్చేసింది సార్ చప్పతాగు black colour sir.
ఫిల్టర్
Colour ఎట్లా వచ్చింది సార్ దానికి?
కెమికల్ యాడ్
వాళ్ళు కెమికల్ వేసిరా?
చేస్తారు తెలియదు మరి ఏం చేస్తారు.
కెమికల్ తోటి ఎట్లా సార్ మరి?
డ్రై చేస్తారు,
అది కెమికల్ కిందకి వస్తుంది కదా సార్ మరి, న్యాచురల్గా కాదు కదా.
డ్రై చేస్తారు, డ్రై డ్రై
ఇగో చాపత్తా అయితే రిజల్ట్ అయితే వచ్చేసింది ఇక్కడ. ఇవన్నీ మిషన్లు ఈ విధంగా బిగించిన తర్వాత చాపత్తా అయితే రిజల్ట్ అయితే ఈ విధంగా వస్తుంది. ఇక్కడ చూడు, ఇక్కడ చూసుకుంటే ఇవన్నీ చాపత్తా. మనం ఎప్పుడు చాయ్ తాగే చాపత్తా బ్యాగ్స్ అయితే నిండిపోతున్నాయి ఇక్కడ, మొత్తం అవే ఉన్నాయి ఇవి. అండ్ చాలా మిషన్లు అయితే పెట్టేసారు ఇక్కడ, మొత్తం మిషన్లతోటే పని, చేతి యంత్రం కాదు, మొత్తం మిషన్ యంత్రాలు ఇక్కడ. అండ్ మా వాళ్ళు ఏదో చాయ్ గ్లాస్ పట్టుకోరు కింద. ఓ అంటే న్యాచురల్గా ఇదే చాయ్ అనుకుంటా మేబీ. అదే ఇక్కడ తయారవుతున్న చాపత్తతోటే చాయ్. ఎట్లుంది సార్ చాయ్? చాయ్ ఎట్లుంది సార్?
బాగుంది. పాలందరూ మీకు చేసి
మనం పోయి వస్తున్నాం ఇప్పుడు కిందికి, మొత్తం చాయ్ తాగుతారు మా బ్యాచ్. ఇక్కడైతే చాయ్ అంటే అదే న్యాచురల్గా తయారయ్యే చాపత్తతోటే చాయ్ అయితే పోస్తున్నారు, అది కూడా ఫ్రీగా. టేస్ట్ ఎట్లుందో చెప్పాలి అంటే ప్రతి ఒక్కరికి చాయ్ ఫ్రీ, వన్ టైం ఓన్లీ. ఇంకోసారి కూడా రావచ్చు అనమాట. సో వాళ్ళు ఏం చూడరు మేబీ. సో టేస్ట్ అయితే చూద్దాం ఒకసారి. సార్ యా పగా ఏ చాపత్తా అన్న అంకుల్ ఇక్కడనే తయారైంది అవి చాపత్తా? మీతో మాట్లాడతా జస్ట్ నార్మల్గా వీడియో తీద్దామని. ఏం లేదు సార్. సో చాయ్ అయితే తీసుకొచ్చిన, తాగుదాం ఇక. ఏ బుసి బాగుంది, నిజంగా బాగుంది చాయ్. ఎట్లుంది రా బుచ్చి? సూపర్ ఉంది. ఎట్లుంది రా సాలే చాయ్ ఎట్లుంది? సార్
మళ్ళీ అక్కడ చాక్లెట్ కావాలంటారు.
ఎట్లుంది సార్ చాయ్?
సూపర్.
ఎట్లా ఎట్లా చెప్పండి సార్, ఎట్లా తయారైంది?
అక్కడికి వెళ్ళి
అక్కడికి వెళ్ళి మిషన్ తయారైందా? GoPro sir. ఇవన్నీ గుణబస్తాలు. ఫటాఫట్ 5 నిమిషాలు 2 నిమిషాలు కానీ పని అయిపోవాలి.
తేయాకు పౌడరు తేయాకు తీసుకొచ్చి అటు ఆ మిషన్లు వేయడం, అక్కడికి వెళ్ళి సరఫరా కావడం, ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ తయారు ఏంటి చాలా టేస్ట్గా ఉంది, బాగుంది టీ, పర్వాలేదు.
మనం యూజ్ చేసుకోవచ్చా సార్? ఒక బ్యాగ్ మనం తీసుకోవచ్చా?
తీసుకుందాం.
చలో సార్ తీసుకోదాం. హెయిర్ హెయిర్
దగ్గు, జలుబుకు, మోకాళ్ళ నొప్పులకు, స్కిన్కు, హెయిర్కు, పంటి నొప్పులకు, రూమ్ ఫ్రెషనర్కు, బాడీ మసాజ్, తేన్లు పోవడానికి.
ఓకే స్టార్టింగ్లో చేతిలో చాక్లెట్లు పెట్టిర్రు. చలో తిందాం. మొత్తం చాక్లెట్ ఫ్యాక్టరీ. చెప్పండి సార్ ఏంది ఇది? చెప్పండి సార్ ఏంది ఇది? ఏం తింటుర్రు? I'm eating chocolate. Chocolate తయారు చేస్తారు మొత్తం.
ఏంద్రా మూడు చాక్లెట్లు మూడు రకాలుగా ఉన్నాయి.
This called business.
Chocolate.
Chocolate.
ఏం సార్ నాకు దూరు చాక్లెట్లు తినకుండా? సార్ నాకే చెప్తే ఎట్లా సార్, తినే చెప్పాలి సార్. ఎట్లా sir chocolate?
చాలా బాగుంది చాక్లెట్, న్యాచురల్గా ఉంది, తీసుకోవచ్చు.
Thank you sir. Sir sir chocolate చాలా బాగున్నాయి సార్. ఎట్లుంది సార్ చాక్లెట్? సో గాయస్ ఊటీ అందాలు చూపిస్తా చూడండి, అద్భుతమైన ఊటీ అందాలు. ఇది అంతా బస్ స్టాప్ అనమాట. అవే మన వచ్చే బస్సులు అన్నీ ఇక్కడనే పార్కింగ్ చేస్తారు. మన చిన్న చిన్న బస్సులు కాబట్టి అక్కడ సైడ్కి అయితే పెట్టేసిర్రు. లొకేషన్ అయితే అదిరిపోయింది మామ, నిజంగా చెప్తున్నా. చూడండి బస్సెస్ కానీ, పై బ్యాక్ సైడ్ ఏరియా కానీ, బ్యాక్ సైడ్ పార్కింగ్ ఏరియా కానీ, నార్మల్ ఏరియా కానీ, ఇల్లులు అయితే చాలా డిఫరెంట్గా కట్టిర్రు. టోటల్లీ అంటే totally different. As it is Japan వాళ్ళు ఎట్లా కడతారు ఆ విధంగా అయితే ఈ హోమ్స్ అయితే కట్టారు మన ఇక్కడ. అండ్ చుట్టుపక్కల ఈ కొండల మీద అయితే ఇల్లులు కట్టేసారు. అండ్ ఇదే కొండలను తెంపి మరి ఫార్మింగ్ అయితే చేస్తున్నారు అనమాట. సో ఇక్కడ కూడా రైతులు అయితే ఉన్నారనమాట. సో తర్వాత చూపిద్దాం రైతుల గురించి, దగ్గరకు ఫోటోలు దిగుదాం.
Amangal master degree college నుండి మేనేజ్మెంట్ సహకారం, ప్రిన్సిపాల్ సహకారం వల్ల అధ్యాపక బృందంతో విద్యార్థిని విద్యార్థులు తీసుకురావడం జరిగింది. ఊటీ కొడైకెనాల్ దగ్గర ఊటీ దగ్గరికి రావడం జరిగింది. ఊటీలో ఏంటిది దీన్ని ఒకటి మ్యానుఫ్యాక్చర్ ఆఫ్ టీ పౌడర్ చూసాం, తర్వాత చాక్లెట్ తయారు చూసాం, తర్వాత అదేవిధంగా పిల్లలను అన్నీ చూయించుకుంటూ ఇప్పుడు బొటానికల్ పార్కుకు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది.
గట్టి మాట్లాడు సార్.
చాయ్ సూపర్గా ఉంది, చాలా చాక్లెట్ కూడా చాలా టేస్ట్గా ఉన్నాయి. తీసుకోవడానికి పిల్లలు చాలా సుముఖంగా ఉన్నారు, తీసుకున్నారు. ఓకే.
సో గాయస్ మనం బొటానికల్ పార్క్ లో అయితే వచ్చేసాం. ఇదంతా పార్క్ అనమాట. అక్కడ సరే ఒకసారి అక్కడ అబ్జర్వ్ చేసుకుంటే ఇదంతా గ్రీనరీతో కూడిన పార్క్. అండ్ ఇక్కడ లోపలైతే ట్రీస్ కూడా పెట్టేసారు అనమాట. అండ్ ఇక్కడ చూసుకుంటే మంచి వెదర్ అయితే ఉంది మనకు, మంచి లొకేషన్ కనిపిస్తుంది. అండ్ ప్లాంటింగ్ కూడా కట్ ఆఫ్, అదే చెట్లు ఎక్కువ పెరిగినాయి కదా, ఆ చెట్లను కూడా కట్ చేసి నీట్గా అయితే పెట్టడం జరిగింది. ఇక్కడ వచ్చేసి ఫ్లవర్స్ అయితే పెట్టిర్రు, అన్ని ఫ్లవర్స్ అయితే ఇక్కడ అమర్చేసారు అనమాట. అక్కడ మొత్తం బంతి పూల్, కొత్త కొత్తగా ఫ్లవర్స్ అయితే పెట్టేసారు చూడండి. మొత్తం కొత్త కొత్త ఫ్లవర్స్ అయితే పెట్టిర్రు. అక్కడ బంతి పూలు కానీ, లోటస్ ఫ్లవర్స్ కానీ, ఇంకా ఏంటది గులాబీ పూలు కానీ కొత్త కొత్త ఫ్లవర్స్ అయితే పెట్టేసిర్రు. అండ్ మంచి గ్రీనరీ అయితే ఇక్కడ కనిపిస్తుంది మనకు. మీరు ఒకసారి అబ్జర్వ్ చేసుకోవచ్చు. మొత్తం లొకేషన్ అయితే చాలా నీట్ అండ్ క్లీన్ ఉంది. ఒక్క ప్లాస్టిక్ కవర్ కూడా లేదు ఇక్కడ. ఇది మన లొకేషన్. సో పేరు వచ్చేసి బొటానికల్ పార్క్. ఓకే
చూస్తే ఇప్పుడు అందరూ స్కూల్ పిల్లలు అందరూ వచ్చిర్రు.
హలో.
Do subscribe,
Do subscribe YouTube channel Medigadda Vinod, Medigadda Vinod, Medigadda Vinod.
do subscribe Medigadda Vinod. ఏమైంది అర్థమైంది అల్లరా. సో గాయస్ మన బొటానికల్ గార్డెన్ ట్రిప్ అయితే అయిపోయింది. ఒకసారి గార్డెన్ అయితే చూసుకోండి, అద్భుతంగా ఉంది. నాలుగు తలల సింహాలు ఉన్నారు. అండ్ ఇది గాయస్ లుక్ వచ్చేసి ఇది. సో మన సారోళ్ళు అయితే బయట కూర్చున్నారు, మన మీద ఫైర్ ఫైర్ అవుతూ ఉంటారు గాయస్. 100% చెప్తున్నాం, మనం అంటే అసలే పడతలేదు సారోళ్ళకు.
సార్ వాళ్ళు అయితే మనకన్నా ముందు ఫోటోలు దిగిర్రు, ముందు వచ్చి కూర్చుర్రు, అలసిపోయారని. ఇప్పుడైతే మన మీద సీరియస్గా ఉన్నారు సార్ వాళ్ళు. వాళ్ళ రియాక్షన్ ఎట్లుందో చూద్దాం. ప్రస్తుతానికి ఆనందానికి ఆశ్చర్యానికి గురైన సార్ వాళ్ళు అందరూ.
ముక్కు చిత్రాలు,
పిల్లలు ముఖ చిత్రాలు చూడండి ఒకసారి.
So today Ooty botanical garden trip complete అండి.
So thank you, let's do subscribe and like and share. Sir అయితే యూట్యూబ్లో రాబోతుండు, వాళ్ళ కొడుకు ముడిచిపోతుండు. సో కొడుకు పేరేం sir?
Satvik.
Satvik, you do subscribe. పోవాలి అనుకుంటే దోస్తులతో వెళ్ళిపోండి మామ. అండ్ ట్రిప్ అయితే సక్సెస్ఫుల్గా అయితే చేసుకోండి. ఇప్పుడు మనం ఊటీలో వచ్చినాం. అదే కిందకి వెళ్ళి ఇట్లా ఆకాశంలో ఎగిరే ఒక గేమ్ అయితే అక్కడ ఉండే అనమాట. సో అది ఆడనీయకుండా తొందరగా అయితే తీసుకొని వచ్చేసిర్రు. సారోలతో వచ్చినాం కాబట్టి వాళ్ళ మాట వినాల్సింది తప్పదు, పక్కా వింటున్నాం కూడా, మేము కూడా వింటున్నాం. వాళ్ళు ఏదో చెప్తున్నారని మేము ఏదో ఫీల్ అవుతలేం. సో వాళ్ళ మాటలు కూడా వింటున్నాం గాయస్. సో అది, సో ఇవే మన రెండు బస్సులు అనమాట.
नेचुरली कूल है।
Natural cool,
हाँ, इधर नहीं है,
ఫ్రిడ్జ్ में नहीं डालते,
no have fridge in your shop?
इधर पावर नहीं है।
If you want the fridge, go and take.
My home. Thank you. Under construction wire plugging.
So guys, తాగనికి నీళ్ళు లేకపోతే ఫ్రూట్ తీసుకొని తాగుతున్నాం.
మజా రాయర్రి హుకా.
ఆ మజా అయితే తాగుతున్నాం. ప్రస్తుతానికి ఇది న్యాచురల్ కూల్ అంట. ఇక్కడ కూలింగ్ గీలింగ్ ఫ్రిడ్జ్ ఏం పెట్టారంట.
ఇక్కడ ఫ్రిడ్జ్ లేదు అసలు, ఇది కరెంట్ కనెక్షనే లేదు.
డైరెక్ట్ ఆటోమేటిక్గా దీని మీదనే కూలింగ్ అని వచ్చేస్తుంది.
నార్మల్ కూల్ ఇది, direct cooling. Once more.
ఇప్పుడే తాగిన ఫ్రూటీ,
Okay,
ఇప్పుడే తాగిన ఫ్రూటీ,
bye bye Ooty.
ఇప్పుడే తాగిన ఫ్రూటీ,
తాగినాం ఫ్రూట్, బాయ్ బాయ్ ఊటీ.
ఫ్లోలో మొత్తం.
సో మళ్ళా ఊటీ సమీపంలో ఉన్న ఒక అద్భుతమైన లొకేషన్కి అయితే వచ్చినాం. సో ఒకసారి లొకేషన్ అయితే చూసుకోండి గాయస్. ఫుల్ చెట్లు అయితే ఉన్నాయి. మనం ఒక చెట్ల కిందికి అయితే వచ్చినాం అనమాట. మన కెమెరా అయితే బ్యాటరీ అయితే డౌన్ అయిపోయింది అనమాట. సో తర్వాత పెట్టి ఇక రేపు మైసూర్ ప్యాలెస్ గురించి అయితే మాట్లాడదాం. ఒకసారి ఇక్కడ లొకేషన్ చూసుకున్నారు అనుకో, చెట్లు అయితే ఈ విధంగా ఉంది, మస్తు ఉంది లొకేషన్ అయితే ఇక్కడ. అండ్ ఒకసారి లోపలికి అయితే చూద్దాం. అండ్ అక్కడికి వెళ్ళి ఏం కనిపిస్తుందో చూద్దాం. టీలో అయితే టీ ఆకు, టీ ఆగేగా సార్? సార్ టీ ఆగేగా?
ఆగు తీసుకో, ఆగు టీ చేసుకుంటుందిరా.
అర్థం కాలేదు.
చలో ఇక నెక్స్ట్ వచ్చేసి మైసూర్ ప్యాలెస్. మైసూర్ ప్యాలెస్ గురించి మీరు చూడబోతున్నారు. ఒకవేళ ఈ రోజు కనుక నైట్ అయిపోతే ఇప్పటికీ ఇంకా నెక్స్ట్ వ్యూ అనేది ఉండకపోతే ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నా. So do subscribe and thank you for watching this video guys. చలో let's go. So guys, నిన్న అయితే ఊటీ ట్రిప్ అయితే అయిపోయింది. ఈ రోజు వచ్చేసి మొత్తం మైసూర్ అయితే తిరుగుతున్నాం.